హాయ్ అండి. అవి కుక్క పిల్లలు తినేటివి స్టిక్స్ను బోన్స్ అవేవో ఉన్నాయండి. అవి చూస్తున్నారు కదా, మా విన్ను నీతు దగ్గర వాళ్ళు తినేటివి ఒక రెండు మూడు అయితే పట్టుకొచ్చిందండి రాఖీ గాని కోసము. మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న కుక్క పిల్ల ఉంది కదా, వాడి కోసం అయితే తీసుకొచ్చింది. వానికి ఇచ్చేసి వద్దాము. వాడు ఎట్లా దుంకుతాడంటే అట్లా దుంకుతాడు వాడు. వానికైతే ఇవ్వడానికైతే తీసుకొచ్చిందండి. అదిగో అవి కుక్క పిల్లలు తినేటివంట అండి. అవి ఎలా తయారు చేస్తారో తెలియదు కానీ ఆ కుక్క పిల్లలు మాత్రం భలే ఇష్టంగా తింటాయి అవి. మనమైతే అవి ఇచ్చేసి వద్దాం రాఖీ గానికి. దాంట్లో కవర్లో పెట్టుకొని అయితే తీసుకెళ్దాం మనం. వాడైతే భలే ఖుషి అయిపోతాడు. వాడైతే చిన్న పుట్టి చిన్న పుట్టిలా ఉంటాడు వాడు. ఎంత స్మార్టో, చాలా బాగుంటాడు. వానికైతే ఇచ్చేసి వద్దాం మనం. అదిగో ఎంత బాగున్నాడు చూడాడు. బొత పురుగు ఉంటుంది చూసిరా మీరు? అదిగో వానికి బోన్స్ ఇస్తుంది చూడు ఎట్లా. వాడు ఇవ్వడు ఇంకా. అదిగో వాని దగ్గర నుంచి లాక్కున్నామంటే అదిగో ఎట్లా దుంకుతుందో చూడండి. చిన్న బొంత పురుగు ఎట్లా దుంకుతుంది అట్లా దుంకుతున్నాడు వాడు. చిన్న గిత్త ఉంటాడు. అదిగో ఎంత స్మార్టో. అది అందుకోవడానికి చిన్నగా ఉంటాడు పుట్టుకిలాగా. అది అందుకోవడానికి వాడు ఎంత అవస్థ పడుతున్నాడు చూడు. అదిగో భలే స్మార్ట్ వాడైతే. అదిగో రౌండ్స్ కొడుతున్నాడు వాడు అది అందుకోవడానికి. అదిగో వాని ఫేస్ చూడు నవ్వుతున్నట్టుగానే ఎట్లా ఉందో. దొరికించుకొని దొరికి వాని కోసమని మా అక్క అయితే తీసుకొచ్చింది మా కుక్క పిల్లల దగ్గర నుంచి. వాడు ఖుషి అయిపోతాడు, తినుకుంటా కూర్చుంటాడు అనేసి. అదిగో మొత్తం బొత పురుగులాగానే ఉన్నాడు వాడు. మట్టిలో పెట్టుకుంటున్నాడు. వాళ్ళ అమ్మ మట్టిలో పెట్టుకోకు, అదో చీర మీద వేసుకొని తిందిరారా అంట. అదిగో మన దగ్గరకట్ట రావద్దట ఆ బొక్క దగ్గరికి. అదిగో ఇచ్చింది మనమే, మళ్ళీ మన దగ్గర రావద్దని బెదిరిస్తున్నాడు వాడు. చిన్న బొత పురుగులానే ఉన్నాడు వాడు. అదిగో తలకాయనే కనిపించట్లేదు. అదిగో ఎట్లా ఉంది చూడు. నిజంగా చెప్పండి, బొత్త పురుగులా లేడా వాడు? ఆయన ఫేస్ అసలు కనిపిస్తుందా సరిగా? మట్టిలో వేసి దాన్ని బొర్లాడిచ్చి ఆ బొక్కని ఆగా ఎంతసేపు మట్టిలోనే ఉంటాడు వాడు. ఆడనే ఆడుకుంటాడు వాడు. అదిగో ఆ కొరుకుతున్నాడు వాడు. చిన్నది కదండి కుక్కపిల్ల, వాడికి తినడానికి రావట్లేదు. వాడికి ఆ బొక్కని కొరకడానికి రావట్లేదు సరిగ్గా. <laughs> చిన్న మూతి చిన్నగా ఎట్లా ఉంది చూడండి, జుంపాల్లాగా, జుంపాల పిల్లోడాగో. దాన్ని పట్టుకొని ఇస్తలేడు మళ్ళీ. దాన్ని కొరుకుంటా మట్టిలో బోలాడిపించుకుంటా అరే రే రే ఎట్లా చేస్తున్నాడు చూడు వాడు. వానికి ఒక ఆట అది, తినేది ఉండదు ఏముండదు కానీ. అగో అక్కడిక్కడ తీసుకుపోతున్నాడు దాన్ని. వాళ్ళ అమ్మ కూర్చోబెడుతుంటే కూడా కూర్చోవట్లేదు వాడు, ఆ మట్టిలోనే పెట్టుకుంటున్నాడు. వాళ్ళ అమ్మనేమో చీరలో పెట్టుకొని తినరా అంటే అగో మళ్ళీ దాన్ని తీసుకొని పట్టలేదు. ఎట్లా ఆడుకుంటున్నాడు చూడండి. అగో నవ్వుతున్నట్టుగానే ఉంది ఫేస్. దమ్ము పట్టిండు ఆడికే వాడు. అది పట్టుకో పట్టుకోవద్దంట. అగో మళ్ళీ గుంజుకుంటే చూడు ఎట్లా రౌండ్స్ కొడుతున్నాడు, అది కావాలని. నాకు బట్టి బట్టి చేసిండు ఆ బొక్కనైతే. ఎలా దుంకుతున్నాడు చూడండి వాడు. ఆ రెండు కాళ్ళ మీదనే నిల్చుంటున్నాడు అగో జుంపాలు వేసుకొని. బెదిరిస్తున్నాడు. ఆ బొక్క దగ్గర రావద్దట. బొంత పురుగు లాగా ఉన్నాడు, బొంత పురుగు. మీకు నచ్చితే వానికి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అగో వాని కోసం అన్న లైక్ చేయండి. అగో ఎట్లా అందుకుంటున్నాడు చూడు. అగో అగో చిన్న పుట్టికి పిసికేయాలనిపిస్తుంది అన్నట్టు గట్టిగా. అగో దాన్ని అందుకోవడానికి మన అవస్థలు చూడు. బొంత పురుగు, తెల్ల బొంత పురుగు అలా పెట్టుకొని కూర్చొని తింటున్నాడు. ఎంత స్మార్ట్. ఆ ముక్కు కళ్ళు చిన్న పూసల్లాగానే ఉన్నాయి ఆ ముఖానికి. నల్లయి పూసలు పెడతారు ముక్కుకి కళ్ళకి మూడు పూసలు అట్లున్నాయి ఆ ముఖానికి ఆడు. మనం ఆడుతూ ఉంటే చూస్తుంటే అయితే భలే సంతోషంగా ఉందండి. ఎంత హాయిగా ఉంటుందో వాడిని చూస్తుంటే అయితే మస్తు సరదా సంతోషంగా ఉంటుంది. ఒక దగ్గర కూర్చొని మంచిగా తింటున్నాడు, దాన్ని కొరుకుతున్నాడు ఒక దగ్గర కూర్చొని వాడు.
<laughs> బెదిరిస్తున్నాడు ఆయనకు ఎవరో భయపడతారని. <laughs>